Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను విజయ్. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతుందనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తాజాగా వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేసిన Mangalagiri MLA Alla Ramakrishna Reddy YS షర్మిలతోనే తాను కలిసి నడుస్తానంటూ కూడా, ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందుకు సిద్ధంగా ఉన్నానంటూ ఆయన కొద్దిసేపటి కిందట ప్రకటించారు. సో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి ఏపీలో మారిపోతున్నాయా? దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో ఏపీ కాంగ్రెస్కు పగ్గాలన్నింటినీ కూడా షర్మిల చేపట్టబోతున్నారనేది ఆల్రెడీ నడుస్తున్నటువంటి ప్రచారం. ఇప్పుడు తాజాగా వైసీపీకి రాజీనామా చేసినటువంటి ఆర్కే షర్మిలతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ కూడా ఆయన ప్రకటన చేశారు. దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? రాబోయే రాబోయే ఎన్నికల మీద దీని ఇంపాక్ట్ ఏ విధంగా చూపే అవకాశం ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఈ రెండింటి మీద అయితే గట్టి ప్రభావం చూపించేటువంటి వ్యాఖ్యలు ఆర్కే ఈరోజు చేశారు. ఎందుకంటే చాలా very loyal to the Y S family అనే అభిప్రాయం ఉండడం, ఇప్పుడు ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఇప్పుడు ఉన్నటువంటి చిన్న గుంటూరు జిల్లా, ఈ గుంటూరు జిల్లా మొత్తాన్ని కూడా ఆయనే రీజనల్ కోఆర్డినేటర్గా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే నియమించారు. అంటే అక్కడ గెలుపొందడం అనేది వాళ్ళ అన్నయ్య అవుతారు, ఆయన ఆయనకు టార్గెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట మీద నిలబడడం అనేది నేర్చుకుంటే పార్టీ మనగలుగుతుంది. చాలా కీలకమైనటువంటి కామెంట్ ఇది. ఎందుకంత హార్ష్గా చేశారనేది మీడియా రిపోర్టర్స్ అడిగినప్పుడు కూడా ఆయన ఒక మాట అన్నాడు, నేను వ్యతిరేకించడం లేదు, వేరేగా వెళ్ళడం లేదు, వైఎస్ఆర్ ఫ్యామిలీలోనే ఉంటాను, ఫ్యామిలీతోనే ఉంటానని చెప్పి. నేను రిజైన్ చేశాను అనగానే చాలామంది నన్ను అప్రోచ్ అయ్యారు, కానీ ఎవరితోనూ నేను కలిసే ఆలోచన లేదు, వైఎస్ ఫ్యామిలీతోనే ఉండదు, షర్మిల ఎటు వెళ్తే అటు వెళ్తాను నేను, దానిలో ఏం మొహమాటం లేదని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా వ్యతిరేకంగా మాట్లాడినట్టుగానే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి, పన్నెండు వందల కోట్లతో మంగళగిరి అభివృద్ధి చేస్తాననే మాట జగన్మోహన్ రెడ్డి వచ్చి స్వయంగా ఇక్కడ మంగళగిరి ప్రజలకి హామీ ఇచ్చారు. నూట ఇరవై కోట్లు కూడా ఇచ్చి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా చాలా ఘాటు స్టేట్మెంట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ బరిలో దింపేటువంటి క్రమంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆల్రెడీ ఇన్ఛార్జ్గా గంజి Chiranjeevi ని ప్రకటించారు కాబట్టి ఏ విధంగా గెలిపించుకుంటారు, ఆర్కేని ఎలా తట్టుకుంటారు అనేది ఫస్ట్ వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద సవాలు. తర్వాత తెలుగుదేశం సంగతి, Janasena సంగతి తర్వాత చూడొచ్చు మనకి. ఇప్పుడు ఆర్కే రైజ్ చేసినటువంటి అంశాలు చాలా కీలకమైనటువంటి అంశాలుగానే మనం చూడాల్సి ఉంటుంది. సో Janasena పార్టీకి ఒకవేళ అంటే గతంలో జరిగినటువంటి ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే Janasena పార్టీ ఇవన్నీ వేరువేరుగా పోటీ చేస్తే మంగళగిరి లెక్క వేరుగా ఉండేది. ఇప్పుడు అన్నీ కలిసి పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, షర్మిలతో కలిసి వెళ్ళేటువంటి క్రమంలో ఆయన తీసుకునేటువంటి నిర్ణయం, ఈ రెండు చాలా కీలకమైంది. షర్మిల పగ్గాలు ఎప్పుడు చేపడుతుంది అనేది ఇక్కడ చర్చ. ఆమె ఢిల్లీలో ఉన్నారు, ఆల్రెడీ అధిష్టానంతో చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి, ఒక యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేస్తున్నారు అనేటువంటి సమాచారం అయితే వస్తుంది. కాబట్టి అది డిక్లేర్ అయిన తర్వాత మరిన్ని సంచలనాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరగడానికి అందరూ సిద్ధంగా ఉండాల్సినటువంటి తరుణం వచ్చినట్టుగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ ఆయన పార్టీకి వైసీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడు తిరిగి ఆయన కాంగ్రెస్తో కలవడం వల్ల కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్కే లాంటి వారు, షర్మిల లాంటి వారు వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ బలపడే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక డిఫరెంట్ వాక్యూమ్ ఉంది. అది ఎలా అంటే ఇప్పుడు అధికార పార్టీగా వైఎస్ఆర్సీపీకి ఒక క్లారిటీ ఉంది. ఒక ముప్పై నియోజకవర్గాల్లో ముప్పై నుంచి డెబ్బై నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్పు అనేటువంటి చర్చ జరుగుతుంది. ఒకవేళ అభ్యర్థులను మారిస్తే కనీసం ముప్పై నలభై మంది ఖాళీగా ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళని బరిలో దింపకుండా తర్వాత ఏదో పదవి అనేటువంటి ఆశ పెట్టి ఆపేటువంటి ఎత్తుగడ మాత్రమే నడుస్తుంది. తర్వాత ఏ పదవులు ఇస్తారనే తర్వాత, ఎందుకంటే అధికారంలోకి వస్తే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది, అధికారంలోకి రాకపోతే తక్కువ పదవులు వస్తానికి అవకాశం ఉంటుంది. అది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్లో చూస్తే అవతలి పక్షాలన్నీ కూడా ఒకటైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి వాతావరణం లేదు. టీడీపీ, Janasena, రేపమాపో బీజేపీ మూడు కలిస్తే కనుక పరిస్థితి వేరేగా ఉంటుంది, వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. వామపక్షాల పరిస్థితి అంతంత మాత్రం. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎవరు ఆదరిస్తారో తెలియదు. ఇక్కడ బలమైనటువంటి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ షర్మిల రాకతో బలమైనటువంటి ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది. కాబట్టే రామకృష్ణారెడ్డి ఆ వ్యాఖ్యలు చేశారని మనం అర్థం చేసుకోవాలి. అలానే చాలామంది ఎమ్మెల్యేలకి ఇప్పుడు టికెట్స్ రావు అనుకున్నప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే ఆయనకి సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ రాదు అని చెప్పని అంటున్నారు. ఇంకా కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి, అంటే అవన్నీ మనం పేర్లు అప్పుడే చెప్పడం భావ్యం కాదు కాబట్టి కొంతమంది పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ ఎటు వెళ్తారో అనడానికి ఆర్కే వాళ్ళని లీడ్ చేయడానికి అందరూ కూడా ఒకే పార్టీ నాయకులు కదా, రేపు లీడ్ చేయడానికి స్కోప్ ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఆర్కే చేసినటువంటి వ్యాఖ్యల తీవ్రతని వైఎస్ఆర్సీపీ ఏ విధంగా చూస్తుందనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. పన్నెండు వందల కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తామన్నటువంటి నియోజకవర్గంలో నూట ఇరవై కోట్లు కూడా రాలేదన్నారు. ఎనిమిది కోట్లు ఆయన అప్పు చేసి వడ్డీకి అప్పు తీసుకొచ్చి, ఎందుకంటే కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు నా ఇంటి ముందర వచ్చి కూర్చుంటే ప్రభుత్వానికి పదే పదే సీఎంఓలో రిప్రజెంట్ చేసి సీఎంఓలో కీలకమైనటువంటి ఆఫీసర్గా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించారు. ఆయన మెసేజ్లు కూడా పెట్టారు, మీకు వచ్చేస్తాయి వచ్చేస్తాయి అని. ఇంతవరకు డబ్బులు రాలేదు. నేను ఎనిమిది కోట్లు వడ్డీకి అప్పు తీసుకొచ్చి కట్టాను వాళ్ళకి, కాంట్రాక్టర్లు నన్ను నమ్మి డబ్బులు పెట్టారు. గత యాభై ఏళ్లలో ఏ పార్టీ చేయనంత అభివృద్ధి నేను మంగళగిరిలో చేశాను అన్న, అది వేరే ఆస్పెక్ట్. బట్ ఆయన చెప్పినటువంటి ఇంటర్నల్ విషయాలు ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు.
అంటే ఇన్ని రోజులు మౌనంగా ఉండి ఇప్పుడు టికెట్ రాదు అన్న తర్వాత ఇలాంటి ప్రకటనలు చేయడం, ఇలాంటి పార్టీలు మారుతాను అని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అనేది వైసీపీ చేస్తున్నటువంటి ప్రశ్న.
సమంజసం ఏముంది, ఇప్పుడు వైసీపీ చేసినటువంటి దానికి వైసీపీనే సంజాయిషి ఇచ్చుకోవాలి. ఇక్కడ ప్రశ్నలు అడగడం కాదు, సంజాయిషి. ఇప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి, పన్నెండు వందల కోట్లతో అభివృద్ధి చేస్తానని అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ హామీ ఇచ్చారు. నిజానికి మీరు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నిక చాలా కీలకమైనటువంటి ఎన్నిక. ఎలాగా అంటే అక్కడ అనూహ్యంగా నారా లోకేష్ బరిలో దిగారు. అంటే ఒక బలమైనటువంటి ప్రత్యర్థిని ఎదుర్కొనేటువంటి పరిస్థితి అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి వచ్చింది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఆళ్ళ రామకృష్ణ ఆళ్ళ రామకృష్ణారెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఇప్పుడు మూడోసారి బరిలో దిగాల్సినటువంటి పరిస్థితి. ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు పన్నెండు ఓట్ల తేడాతో ఆయన గెలుపొందాడు.
అదే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గంజి Chiranjeevi అప్పుడు పన్నెండు ఓట్లతో ఓడిపోయాడు అనేటువంటి సానుభూతి ఉండేది. సో అటువంటి పరిస్థితుల్లో గంజి Chiranjeevi కి మళ్ళీ టికెట్ ఇస్తారని కూడా నారా లోకేష్ బరిలో దిగారు. అది తెలుగుదేశం పార్టీలో ఒక అసంతృప్తికి రాజేసి అసంతృప్తిని రాజేసినటువంటి సందర్భం. గంజి Chiranjeevi ఫ్యామిలీ పార్టీ నుంచి దూరంగా జరిగింది. అక్కడ బీసీ కమ్యూనిటీ బలం ఎక్కువ, పద్మశాలి ఓట్లు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ లెక్కలన్నీ కూడా అందరికీ తెలిసిన లెక్కలే, మనం కొత్తగా చెప్పాల్సినవి కాదు.
సో ఇదే గంజి Chiranjeevi ని తీసుకొచ్చింది ఆర్కే పార్టీలోకి.
ఇప్పుడు ఆర్కే పార్టీలోకి తీసుకొచ్చారు. అప్పుడు గెలి అప్పుడు కూడా ఏమన్నా అద్భుతమైన మెకా మెజారిటీతో గెలిచారా? లేదు. కేవలం ఐదు వేల ఓట్ల తేడాతో ఆయన గెలుపొందారు. లక్ష ఓట్లు ఈయనకి వచ్చినాయి, నారా లోకేష్కి లక్ష ఓట్లు వచ్చినాయి. ఇక్కడ కీలకమైనటువంటి ప్రత్యర్థిగా మనం ఎవరిని చెప్పాలంటే Janasena పార్టీ అభ్యర్థిగా, Janasena పార్టీ వామపక్షాల అభ్యర్థిగా అక్కడ నాగేశ్వరరావు, ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు పోటీ చేశారు. ఆయన కూడా లెఫ్ట్ పార్టీస్లో కీలకమైనటువంటి నాయకుడు. పదివేల పైచులకు ఓట్లు ఆయనకు వచ్చినాయి. మెజారిటీ తేడా ఐదు వేలే. సో ఒకవేళ ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నటువంటి క్రమంలో అది క్లియర్గా తెలుగుదేశం. ఇంకోటి ఏంటంటే నారా లోకేష్ ఒక సాహసం చేశాడు అనుకోవాలి. మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పెట్టిన సందర్భంలో తప్పితే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలవాల. చాలా సందర్భాల్లో అది మిత్రపక్షాలుగా వామపక్షాలకు ఇచ్చినటువంటి సీట్ అది.
కానీ ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో ఆయన అక్కడి నుంచి పోటీ చేయించారనేది కూడా మరొక వాదన ఉంది.
ఎవరు నారా లోకేష్గా? నారా లోకేష్ సామాజిక వర్గం అక్కడ ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా గెలిచి ఉండేవాడు. అక్కడ నారా నారా లోకేష్ సామాజిక వర్గం కంటే కూడా బీసీల ఓట్లే ఎక్కువ ఉన్నాయి, అది వాస్తవం. పద్మశాలీల ఓట్లు అందరికంటే ఎక్కువ ఉన్నటువంటి ఓట్లు అక్కడ. కానీ ఏంటంటే లాస్ట్ మినిట్లో ఆయన బరిలో, ఆయన ఒకటే అనుకున్నది ఏంటంటే రాజధాని ప్రాంతంలో బరిలోకి దిగాలనుకున్నారు. రాజధానిని ఆనుకుని ఉన్నటువంటి నియోజకవర్గం, ఎందుకంటే రాజధాని ప్రాంతంలో నియోజకవర్గాలు రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ఈ పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం మంగళగిరి, అందుకని అక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన. రేపు అభివృద్ధి చెందితే, అమరావతి అభివృద్ధి చెందితే కూడా అక్కడ తన నియోజకవర్గం రాజధానిలో ఉండేటువంటి, రాజధాని పరిధిలో ఉండేటువంటి నియోజకవర్గం అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన చేశారు. అయితే దానికి భిన్నమైనటువంటి రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే గంజి Chiranjeevi గత ఎన్నికల్లో పన్నెండు ఓట్ల తేడాతో ఓడిపోయారు, ఆయనకి సీట్ ఇస్తే గెలుస్తారు అనేటువంటి సింపతి ఒకటి ఉంది. ఆయనకు అనూహ్యంగా ఇవ్వలేదు అనేటువంటి ఆవేదన అయినా కానీ లోకేష్ చాలా మంచి ఓటింగ్ దక్కించుకున్నట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. అంటే కేవలం ఐదు వేల ఓట్ల తేడా. చీలిక ఎక్కడ జరిగిందంటే వేరువేరుగా పార్టీలు పోటీ చేయడం వల్ల అక్కడ దెబ్బ. ఇలాంటి వేవును కూడా తట్టుకుని ఆర్కే అక్కడ గెలుపొందినప్పుడు ఖచ్చితంగా ఆయన మంత్రివర్గంలోకి వస్తాను. ఇంకో మాట, అదే జగన్ గారు ప్రచారానికి వచ్చినప్పుడు ఆ మాట ఇచ్చారు, మీరు లోకేష్ మీద ఈయన గెలిపించండి, నా మంత్రివర్గంలో చూస్తారనేటువంటి మాట చెప్పారు. అది నిలబెట్టుకోవాలా? ఇప్పుడు అవన్నీ అడుగుతున్నారు ఆర్కే, ఇవన్నిటికీ అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే అమరావతి నిర్మాణానికి సంబంధించి సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణం ఆగిపోవడం వెనక కానీ, అమరావతిలో భూసేకరణకు సంవత్సరం పాటు జాప్యం జరగడం కానీ అక్కడ ఆర్కే వేసినటువంటి కేసులు చాలా కీలకం. పర్యావరణ పరంగా ఆయన వేసిన కేసులు ఉన్నాయి, అలానే కోర్టులో లీగల్గా వేసినట్టు chandrababu ఆయన ఉంటున్నటువంటి ఆయన ఉంటున్నటువంటి నివాసం మీద కూడా కేసులు వేసింది ఆయనే.
chandrababu మీద, chandrababu ఫ్యామిలీ మీద వేసిన కేసులన్నీ కూడా ఆర్కేనే.
ఇవన్నీ వేయడం వల్ల జాప్యం జరిగింది. దాదాపు సంవత్సరం సంవత్సరాల కాలం పోయింది. పద రెండు వేల పదహారు పదిహేడు మధ్యలో అమరావతి నిర్మాణం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పదిహేడు ఎండింగ్ అంటే ముఖ్య ప్రధానమంత్రి వచ్చి ప్రమాణ అక్కడ శంకుస్థాపన చేసేదానికి జరిగినటువంటి జాప్యం అంతా ఈ కేసుల చిక్కుముడులు విప్పుకోవడానికే దాదాపు సంవత్సరం పోయింది.
సీడ్ యాక్సిస్ రోడ్డు కరకట్ట ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు ఉంటున్నారో ఆ నివాసం వరకు వచ్చి చివరి రెండు కిలోమీటర్ల దూరమే అనుకోండి ఆగిపోయింది, కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరం. ఆ మధ్యలో ఉన్నటువంటి స్థలాలపైన కూడా అనేక కేసులు ఉన్నాయి. ఇప్పుడు అందుకనే వైసీపీ తప్పుదాలు చేస్తే కేసులు వేయడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడను అనేటువంటి మాట ఆర్కే చెప్పారు. ఒక విధంగా గెలుస్తారా ఓడిపో, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఉన్నటువంటి గుడ్ will ఏంటంటే మంచైనా చెడైనా తనని నమ్మి వచ్చిన వాళ్ళు తన దగ్గరే పెట్టుకుంటారు అనేటువంటి గుడ్ will ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు, జగన్మోహన్ రెడ్డి గారు క్యారీ ఫార్వర్డ్ అయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా దాన్ని బ్రేక్ చేశారనేటువంటి ఆరోపణ రామకృష్ణారెడ్డి చేస్తున్నారు. దానికి ఏ విధంగా సమా దానికి సమాధానం జగనే చెప్పాలనేటువంటి మాట కూడా ఆయన ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా చెప్పారు. అందుకనే ఒకటి, నేను ఏది చేసినా జగన్ వైఎస్ఆర్ ఫ్యామిలీని వీడిపోను అనేటువంటి మాట చెప్పారు ఫస్ట్ ప్రెస్ మీట్లో. రిజిగ్నేషన్ కూడా ప్రాపర్ ఫార్మాట్లో నేను చేశాను అనేటువంటి మాట చెప్పారు. ఇప్పుడు ఏం చెప్పారంటే నేను అదే మాట కట్టుబడి ఉన్నాను, షర్మిల గారు కనుక కాంగ్రెస్ పగ్గాలు తీసుకుంటే షర్మిల గారు వెంట వెళ్తాను, దానిలో మొహమాటం ఏం లేదనేటువంటి మాట చెప్పారు. షర్మిల గారు కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీనే కదా, అదే పాయింట్ ఆయన చెప్తున్నారు. రేపు ఇదే లాజిక్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెల ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ట్రాన్స్ఫార్మ్ అయింది కదా. కాంగ్రెస్ పార్టీ వన్ పర్సెంట్కి ఎందుకు పడిపోయింది అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ అందులోకి పోయారు కాబట్టి. రేపు షర్మిల వస్తే ఈ అసంతృప్తిగా ఉన్నటువంటి ముప్పై మంది నలభై మంది అందులో సగం మందిని తీసుకొచ్చుకున్నా కానీ బలపడేటువంటి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి రేపు వైఎస్ఆర్కి ఎవరు సరైన వారసులు అనేటువంటి విషయంలో జగన్ వర్సెస్ షర్మిల అనేటువంటి ఫీట్ ఆంధ్రప్రదేశ్లో మనం చూడబోతున్నాం. దానికి మొదటి ఆద్యం ఆ ఆర్కేనే పోసాడు అనేటువంటి విషయాన్ని మనం చూడాలి. దీన్ని ఏ విధంగా వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటుంది, దీనికి ప్రతివ్యూహం ఏ విధంగా రచించబోతుంది అనేది ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. అలానే ఆర్కే ప్రస్థానం, ఆయన రేపు ఇటువైపు వస్తే అయోధ్య రామిరెడ్డి లాంటి కీలకమైనటువంటి వాళ్ళు ఇటువైపు ఉంటారు, ఆర్కేని చూసి చూడనట్టుగా వదులుతారా, లేదా మంగళగిరి సీటుని గెలవడానికి ఇది ఒక ఎత్తుగడగా మనం చూడాలా? ఎందుకంటే మళ్ళీ రేపు నారా లోకేష్ బరిలో దిగుతారు, Chiranjeevi వస్తే గెలుస్తాడా లేదా అనేది. లోకేష్ ఈసారి చాలా స్ట్రాంగ్గా గెలిచి తీరాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు కదా పదే పదే. ఇప్పుడు ఇవాళ కూడా ఆయన తటస్థ ఓటర్లు అనేటువంటి కొంతమందిని, తటస్థంగా ఉన్నటువంటి వాళ్ళని కలిసి నేనేం చేస్తాననేది నియోజకవర్గాన్ని చెప్తున్నాను. మొన్న మూడు రోజుల నుంచి ఆయన అదే పని నియోజకవర్గంలోనే మకాం వేస్తున్నారు, అనేక మందిని కలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రెస్ మీట్ కూడా పెట్టారు కదా నిన్న మొన్న, జై హో బీసీ అనేటువంటి సభలను మేము జనవరి మూడో తేదీ నుంచి నాలుగో తేదీ నుంచి మొదలు పెడతాం అనేటువంటి ప్రకటన కూడా చేశారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఆల్రెడీ అక్కడ లోకేష్ చేస్తున్నటువంటి వ్యూహరచన. ఇప్పుడు ఆర్కే దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటాడు, వైఎస్ఆర్సీపీ ఆర్కేని ఏ విధంగా ఎదుర్కొంటుంది, ఒకరినొకరు డిపెండెంట్ అయ్యేటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. మంగళగిరి నియోజకవర్గ రాజకీయాలు హాట్ టాపిక్ అవుతాయి ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో.
రైట్ సార్, చూద్దాం మరి మరి రాబోయే రోజుల్లో మంగళగిరిలో ఇలా ఎలాంటి పరిస్థితులు మారబోతాయో, అలాగే రాజకీయ సమీకరణాలు కూడా ఏ విధంగా మారుతాయనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you thank you so much.